Karimnagar Chaitanyapuri colony మహాశక్తి దేవాలయంలో పద్నాలుగవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. హంపి పీఠాధిపతులు విద్యారణ్య భారతీ స్వామి ఆధ్వర్యంలో పలు పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. రుద్రసహిత చండీ హోమం, హనుమాన్ చాలీసా, లలితా పారాయణం తదితర వేడుకలు జరిగాయి.
karimnagar చైతన్యపురి కాలనీలోని మహాశక్తి టెంపుల్ పద్నాలుగో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. శ్రీ మహాదుర్గా, మహాలక్ష్మి, మహాసరస్వతి, గణపతి, అనంతర నాగేంద్ర స్వామి ఉత్సవమూర్తులకు ప్రత్యేక పూజలు చేశారు. జగద్గురు శంకరాచార్య హంపి పీఠాధిపతి విరూపాక్ష విద్యారణ్య స్వామి ఆధ్వర్యంలో ఉదయం నుండి సాయంత్రం వరకు వేడుకలు జరిగాయి. స్వస్తి పుణ్యావచనం, గణపతి పూజ, అఖండ దీపారాధనం, సర్వతోభద్ర మండలం లక్ష్మీ గణపతి హోమం, రుద్రసహిత చండీ హోమం, పూర్ణాహుతి, మంత్రపుష్పం నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులకు హితోపదేశం చేశారు హంపి పీఠాధిపతులు విద్యారణ్య స్వామి. భారతీయ సంస్కృతి శ్రేష్టమైందని, ఆచారాలు సాంప్రదాయాలు ప్రపంచ దేశాలు ఆచరిస్తున్నట్లు తెలిపారు. మన సంస్కృతి ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని గుర్తు చేశారు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వాత్మనారాయణాభ్యాం నమః. ఓం శ్రీ ఉమామయ ప్రణవస్య పరబ్రహ్మర్షే పరమాత్మా దేవత దైవీ గాయత్రీ దేవ సవితా అస్మాకం మన ప్రాణేంద్రియక్రియః ఆషాఢా ప్రణమామి పునః పునః గంగాం భవానీం మణికర్ణికా సర్వేషాం సహ కుటుంబారణ అర్థం మమ గృహే అఖండ శాంతి సమృద్ధి పూర్వకం ఆది బాధ నివారణ అర్థం మమ.
మన karimnagarలో వెలిసినటువంటి మన మహాశక్తి దేవాలయంలో వార్షికోత్సవం, చతుర్దశ వార్షికోత్సవం, పద్నాలుగో వార్షికోత్సవం జరుగుతున్నది. ఈ సందర్భంగా మన పూజ్య గురువులు గారు హంపి పీఠాధిపతులు గారు వచ్చి ఉదయాత్పూర్వం అమ్మవార్లకు, గణేశునికి, నవగ్రహాలకు, అనంత నాగేంద్రునికి అభిషేకం జరిపించారు. ఇప్పుడు అమ్మవారి ఉత్సవమూర్తికి అభిషేకము, చండీ యాగము జరుగుతుంది. సాయంత్రం కుంకుమ పూజలు జరుగుతాయి. ఈ పూజా కార్యక్రమాల్లో భక్తులందరూ పాల్గొని ఆ అమ్మవారి అనుగ్రహ కృపకు పా పాత్రులవుతున్నారు. మన మహాశక్తి దేవాలయంలో ప్రతి కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ప్రతి పండుగను, ప్రతి పూజను అలా జరిపించడం జరుగుతుంది. మనకు వార్షికోత్సవాలు బ్రహ్మోత్సవం లేనప్పటికీ కూడా వార్షికోత్సవాలు జరుపుకోవడం ప్రతి సంవత్సరం జరుగుతుంది. స్వామీజీ చేతుల మీద, హంపి పీఠాధిపతి చేతుల మీదుగా జరగడం విశేషంగా జరుగుతుంది. పూర్ణాహుతి స్వామి స్వామివారి అనుగ్రహ ఆశీస్సులు ఉంటాయి. అందరికీ, భక్తులందరికీ స్వామివారు ప్రసాద వితరణ చేస్తారు, తీర్థ వితరణ చేస్తారు. ఆ స్వామివారి అనుగ్రహ కృప, అలాగే ముగ్గురు అమ్మవార్లు, లక్ష్మీ గణపతి అనుగ్రహ కృప భక్తులందరి మీద ఎల్లవేళలా ఉండి karimnagar పట్టణము ప్రజలందరూ, భక్తులందరూ అష్టైశ్వర్యాలతో విలసిల్లసాగాలని మేము ఇప్పుడు పూజా కార్యక్రమాలు జరుపుతున్నాం. ఓం శ్రీమాత్రే నమః.